Hi friends, Vanyavoice చిట్టి పొట్టి కథలకు స్వాగతం. మరి మీకు గనుక నా ఛానల్లో కథలు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పబోయే కథ పేరు మృగరాజు చిట్టెలుక. ఒక అడవిలో పెద్ద సింహం ఒకటి ఉండేది. ఆ అడవికి రాజుగా అది పెత్తనం చెలాయిస్తూ ఉండేది. ఆ అడవిలోని చిట్టెలుక కూడా ఉండేది. ఒకరోజు సింహం చెట్టు క్రింద పడుకుని ఉండగా పక్కగా ఉన్న కన్నంలో నుంచి చిట్టెలుక అటు ఇటు పరిగెత్తుతూ సింహం కాలుని తొక్కింది. అంతే, సింహానికి పట్టరాని కోపం వచ్చి పంజా విదిలించింది. తన కాలు క్రింద చిట్టెలుకని అదింపెట్టింది. బాగా భయపడిపోయిన చిట్టెలుక గజగజ వణుకుతూ,
మృగరాజా, నన్ను ప్రాణాలతో విడిచిపెట్టు. ఎప్పుడో ఒకప్పుడు తమరికి ఉపకారం చేసి పెడతాను
అని దీనంగా వేడుకుంది. చిట్టెలుక మాటలకు సింహం విరగబడి నవ్వుతూ,
<laughs> ఏమన్నావు? నువ్వు నాకు సాయం చేస్తావా? నా కాలిగోలు గోరెంత కూడా లేవు. పెసరంత ప్రాణం కలిగిన నువ్వు నాకు ఉపకారం చేస్తావా? ఎంత విచిత్రం!
అని చిట్టెలుకతో అంది.
సర్లే, బ్రతికిపో.
అని చిట్టెలుకతో అంది. అంటూ చిట్టెలుకను వదిలిపెట్టింది. దీంతో బ్రతుకు జీవుడా అనుకుంటూ చిట్టెలుక ప్రాణాలు అరచేతిలో పట్టుకుని పారిపోయింది. కాలం అలా గడవసాగింది. ఒకరోజు అనుకోకుండా సింహం ఒక వేటగాడి వలలో చిక్కుకుపోయి గింజుకుంటూ కనిపించింది చిట్టెలుకకి. ఎంత గింజుకుంటున్నా వలలోంచి తప్పించుకోలేని సింహం కొంతసేపట్లో వేటగాడు వచ్చి తనను బంధించి తీసుకుపోయి బోనులో పెడతాడో లేక ప్రాణాలే తీస్తాడో అనుకుంటూ బాధపడసాగింది. ఇదంతా చూసిన చిట్టెలుక సింహం హీనస్థితిని చూసి జాలిపడింది. సింహాన్ని ఎలాగైనా సరే కాపాడాలి అనుకుని నిర్ణయించుకున్న చిట్టెలుక గబగబా వల తాళ్లు అన్నింటినీ కొరకసాగింది. చిట్టెలుక చేస్తున్న పనిని చూస్తున్న సింహం సంభ్రమాశ్చర్యాలకు గురైంది. మొత్తం వల తాళ్లు అన్నింటినీ చిట్టెలుక కొరికేయడంతో సింహం వల నుంచి బయటపడింది. చిట్టెలుక ముఖం చూసేందుకు కూడా సిగ్గనిపించిన సింహం ఇలా అంది.
ఒకరోజు నేను నిన్ను నా కాలిగోటితో సమానమని కించపరిచేలా మాట్లాడాను, ఈసడించుకున్నాను. అవన్నీ మనసులో పెట్టుకొని నీవు నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టానన్న ఒకే ఒక్క కారణంతో ఈ రోజు నన్ను కాపాడావు. నీ గొప్ప మనసు అర్థం చేసుకోలేకపోయాను. నన్ను మన్నించు.
అవన్నీ ఇప్పుడెందుకు మృగరాజా?
మీరు చేసిన సహాయానికి నేను ఈ రోజు మిమ్మల్ని కాపాడాను, అంతే.
అని సర్ది చెప్పింది చిట్టెలుక. ఆ రోజు నుండి సింహం చిట్టెలుకలు ఎంతో సఖ్యతగా స్నేహంగా జీవించసాగాయి. చూసారా పిల్లలు, మరి ఎప్పుడైనా సరే మనం మనకన్నా చిన్నవారిని చూసి ఎగతాళి చేసి కించపరచకూడదు. ఎప్పుడైనా ఎవరితో అయినా ఎవరి వల్లైనా వాళ్ళు చిన్న పెద్ద కాదు, వాళ్ళకున్న వ్యక్తిత్వానికి విలువివ్వాలి తప్ప వాళ్ళ ఆకారానికి కాదు. సరేనా?